అందరికీ వందనాలు. దేవుని వాక్యాన్ని విందాం. ఈ ఛానల్ ద్వారా కూడా మరి వాక్యాన్ని ఆసక్తిగా వింటున్నటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వాళ్ళందరికీ వందనాలండి. చక్కగా మరి మీరు దీవించబడులాగున దేవుడు మంచి వాగ్దానానుసారమైన సందేశాలు దేవుడు మనకు అందిస్తున్నందుకు దేవాతి దేవుడిని మరొకసారి స్తుతిస్తూ మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ పరిచర్య కొరకు కూడా మీరు తప్పకుండా ప్రార్థన చేస్తున్నారని నమ్ముతున్నాం. చక్కగా మరి మనల్ని ప్రేమించినటువంటి దేవుడు, మన కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. దేవుని వాక్యాన్ని చక్కగా చదువుకుందాం. రెండవ దిన వృత్తాంతాలు రాసిన గ్రంథం 21వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. 375వ పేజీ నంబర్. చక్కగా దేవుని వాక్యాన్ని విందాం. అయినను యెహోవా తాను దావీదుతో చేసిన నిబంధన నిమిత్తమును అతనికిని అతని కుమారులకును నిత్యము దీపమిచ్చెదనని చేసిన వాగ్దానం నిమిత్తమును దావీదు సంతతిని నశింపచేయుటకు మనస్సు లేక ఉండెను. గట్టిగా ఒకసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవునికి మనసు రావట్లేదంటండి. శిక్షించడానికి ఆయనకు మనసు అంగీకరించడం లేదంట. ఈరోజు మరి మనందరం శిక్షించబడడం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు. బైబిల్లో దేవుని వాక్యంలో సెలవించబడుతుంది. ఎక్కడుండి వాక్యాన్ని వింటున్నావో, వాక్యాన్ని వింటున్నటువంటి నీవు వాక్యాన్ని అర్థం చేసుకోగలిగినట్లయితే, దేవుని మాటల వైపు నీ మనసు పెట్టగలిగినట్లయితే, దేవుని మాటలను అర్థం చేసుకునేటటువంటి మనసు నీకున్నట్లయితే, ఇదిగో దేవుని వాక్యం ఇలా సెలవించబడతా ఉంది. ఆయనకు మనసు రావటం లేదంట. శిక్షించడానికి ఆయనకి ఏం రావట్లేదంట? మనసు రావట్లా. ఎవరు శిక్షించబడడం ఆయనకి ఇష్టము లేదు. ఇదిగో ఈ సందర్భంలో యెహోరామును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరిని గురించి? యెహోరాము అనేటువంటి రాజును గురించి మాట్లాడుతున్నాడు. యెహోరాము అనేటువంటి రాజు బహు భయంకరంగా ఇష్టానుసారంగా జీవించినటువంటి కాలములో దేవుని ఎదిరించినటువంటి ఆ వ్యక్తి జీవితమును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతగా చెడిపోయినా, ఎంతగా మూర్ఖంగా జీవిస్తూ ఉన్నా, ఎంతగా దేవునికి బాధను కలిగిస్తూ ఉన్నా, దేవుని మనసును దుఃఖపెడుతూ ఉన్నా, దేవుడు ఏడుస్తున్నా ఆ వ్యక్తులు ఏమాత్రం ఏమి లేదు, పశ్చాత్తాపము లేదు. ఉన్నారా ఈరోజు? దేవుడు బాధపడుతున్నా, దేవుడు కన్నీరు కారుస్తున్నా, దేవుడు మాట్లాడుతూ ఉన్నా, చేస్తున్న కార్యాల గురించి దేవుడు మనకి వివరిస్తున్నప్పటికీ కూడా కన్నీరు కార్చాల్సినటువంటి సమయంలో ఏమి రావట్లా? కనీసం కన్నీరు కూడా రావట్లేదండి. దుఃఖపడవలసినటువంటి సమయంలో ఏమి రావట్లా? దుఃఖం కూడా రావట్లేదండి. ఎంత కఠినమో, ఎంత మూర్ఖంగా వెళ్ళిపోతూ ఉన్నారో, ఎంత తిరుగుబాటు చేస్తూ ఉన్నారో, దేవుని జాలిని, దేవుని ప్రేమను, దేవుని దయను విడిచిపెట్టి ఇష్టానుసారంగా జీవించాలని మరి నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. ఇది న్యాయమేనా? గమనించినట్లయితే యెహోరాము ఆ రోజు ఏం చేస్తున్నాడు తెలుసా? ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు. ఇష్టం వచ్చినట్లుగా తన జీవితంలో ప్రవర్తిస్తూ ఉన్నాడు, హత్యలు చేస్తూ ఉన్నాడు, ప్రజలను పాపం వైపు నడిపిస్తూ ఉన్నాడు. తనకున్నటువంటి సమయాన్ని బట్టి దేవుడు తనకు అధికారాన్ని అప్పగించి తనకు అనుభవించమని సర్వసౌఖ్యములు అతనికి కలగజేస్తే అతడు చేస్తున్నటువంటి పనులు ఈ విధంగా ఉన్నాయి. అతడు పాపిష్టి పనులు చేస్తున్నాడు. పాపిష్టి పనులు చేస్తూ ఉన్నప్పటికీ దేవునికి ఏమి రావట్లేదంటే ఇంకా మనస్సు రావట్లేదంటండి. మనం ఆరాధించే దేవుడు ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు. నీవు నేను శిక్షించబడ్డం ఏమాత్రం ఇష్టం లేక 2000 సంవత్సరాల క్రితమే ఆయన నీ నిమిత్తం నా నిమిత్తం ఏం చేశాడు? శిక్ష అంతటిని ఆయన మీద వేసుకున్నాడు. శిక్ష అంతా ఎవరు భరించారు? యేసయ్య భరించాడండి. ఆయన శిక్షించబడ్డాడు కాబట్టి ఈరోజు మనకేమి లేదు, శిక్ష లేదు. మనం ప్రభు అంటున్నాం కాబట్టి, మనము తండ్రి అంటున్నాం కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? మనల్ని చూసి జాలి పడతా ఉన్నాడు. ఏం చేస్తా ఉన్నాడు? జాలి. నువ్వు బ్రతుకు, ఏమంటున్నాడు? నువ్వు బ్రతుకు అని దేవుడు మరలా మనకి ఇస్తున్నాడు. ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు. భూమి మీద మరలా క్షేమకాలాన్ని ఇస్తున్నాడు. వినబడుతుందా దేవుని స్వరం? మాట్లాడుతున్నది దేవుడే, నీకు అర్థం అవుతుందా? ఈరోజు దేవుని వాక్యం ఎలా సెలవిచ్చబడతా ఉంది? దేవుడు మనల్ని అందరిని ఉద్దేశించి ఒకే ఒక్క మాట చూడండి చెప్తూ ఉన్నాడు. ఈ సమయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇదే, నువ్వు శిక్షించబడడం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు. ఇదే రెండు ఆయన ఉద్దేశం. ఎంత ఘోరాతి ఘోరంగా పాపము చేస్తున్నటువంటి వ్యక్తిని దేవుడు ఏమంటున్నాడు? నువ్వు శిక్షించబడ్డు నాకేమాత్రం ఇష్టము లేదు. నువ్వు వినకపోయినా, నువ్వు ఎదిరించినా, నువ్వు తిరస్కరించినా నీవు దేవుని మాటల వైపు మనసు పెట్టకపోయినా, దేవుణ్ణి ప్రేమించకపోయినా ఇంకా నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు దేవుని ప్రేమ నీ మీద ఎంతగా దేవుడు చూపిస్తున్నాడో, దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒక్కసారి నువ్వు ఆగితే, ఆలోచిస్తే, నీవు గడిపే కాలంలో దేవుడు నీకు ఎన్నిసార్లు అడ్డుపడ్డాడో, దేవుడు నేను ఎన్నిసార్లు ఆపదలను విడిపించాడో, ఎన్నిసార్లు నిన్ను తప్పించాడో జ్ఞాపకం చేసుకుంటావా? ఆలోచిస్తావా? దేవుని ప్రేమ నీ మీద ఎంత ఎక్కువగా చూపిస్తున్నాడో నీకు అర్థమవుతుందా? దేవుడు చూడండి, మంచి వాళ్ళనే కాదండి, ఎవరిని ప్రేమిస్తున్నాడు? చెడిపోయినా ప్రేమిస్తున్నాడు. ఇంకా నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు శిక్షించబడడం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు. నువ్వు శిక్షించబడకూడదు, నీ మీదకి ఏ శిక్ష రాకూడదని శిక్ష అంతటిని ఆయన మీద ఆయన మోసాడండి, ఆయన భరించాడండి. ఆ శ్రమలన్నీ ఆయనే అనుభవించేశాడు. ఈరోజు నువ్వు తండ్రి అంటే ఏం చేస్తాడు? నిన్ను శిక్ష నుంచి విడిపిస్తాడు. ఈరోజు చూడండి, తలుచుకుంటే వాళ్ళంతా గొగ్గర పరుస్తూ ఉంటుంది. తండ్రి నేనా, నేను ఇంకా బ్రతుకున్నానా, నాకు ఇంకా భూమి మీద ఆయుష్కాలం ఉందా, మరణించాల్సినటువంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఏం చేసావు, కాపాడావు అని ఎన్నిసార్లు మనము చూడండి అనుకున్నాం, స్తుతించాము. ఎంత చూడండి ఖర్చు పెట్టినా, ఎంత కష్టార్జితాన్ని అంతటినీ కూడా ఖర్చు పెట్టాలని చూసినా చూడండి, ఈరోజు మనకి ప్రాణాన్ని ఎవరు కూడా ఇవ్వలేరు. ప్రాణాన్ని ఇచ్చేది ఎవరు? దేవుడేనండి. ఆయన అంటున్నాడు అదే మాట, శిక్షించాల్సిన సమయం వచ్చింది. దేవుడు అంటున్న మాట ఏంటి? శిక్షించాల్సిన సమయము వచ్చింది, కానీ నాకేం రావట్లా? మనసు రావట్లేదండి. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. మాట్లాడే దేవునికి ఏమి రావట్లా? మనసు రావట్లా. నువ్వు శిక్షించబడడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. నువ్వు నశించిపోవడం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు. నువ్వు నరకానికి వెళ్ళడం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు. నీ పాపాల వల్ల నీకు శిక్ష విధించడం ఆయనకి ఇష్టము. ఈరోజు నువ్వు ఎవరువో, నువ్వు ఏ అలవాట్లను కలిగి ఉన్నావో, నీ అలవాట్లు ఎటువంటివో దేవుడు చూసి పరిశీలించి పరీక్షించి నీతో సూటిగా మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. నువ్వు శిక్షించబడకూడదు, నీ మీదకి శిక్ష రాకూడదు.
నీకు మనస్సు ఉన్నట్లయితే కఠినంగా ఆలోచించక ఒకసారి దేవుని మాటలను ఆలోచిస్తావా? దేవుడు ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు. వచ్చేయి నా దగ్గరికి వచ్చేయి, నేను నిన్ను కాపాడుతా, నేను నిన్ను బ్రతికిస్తా, నేను నిన్ను బాగు చేస్తా, నిన్ను మరలా అభివృద్ధి చేస్తానంటున్నాడండి. ఎవరికి ఉంది ప్రేమ? ఎవరు నిన్ను ఎంతగా ప్రేమించేవారు ఉన్నారు ఈ లోకంలో? దేవుని ప్రేమ వెల కట్టలేం, వెల కట్టలేని ప్రేమ. ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలీలను కాపాడే దేవుడు అంట కొనకడు నిద్రపోడు. కంటికి ఆయనకేమి రాదంట? నిద్ర రాదండి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఒక రెప్పేస్తే మనం ఏమైపోతామో తెలియదు. ఆయన రెప్ప వేయలేదు కాబట్టి భూమి మీద మనం ఎలా ఉన్నాం ఇప్పుడు? సజీవులుగా ఉన్నాం. అందుకని మనం ఆయన ఏం చేయాలి? స్తుతించాలి. ఏం చేయాలి? ఆయన మనం స్తుతించాలి. మరి ఈ కఠినాత్ముడు ఏం చేశాడో తెలుసా? ఈ కఠినాత్ముడితో మాట్లాడుతుంటే ఆ కఠినాత్ముని జీవితాన్ని ఎలా జీవించాడో తెలుసా? ఆ కఠినాత్మునికి దేవుడు అంత అవకాశాన్ని ఇస్తుంటే ఆ కఠినాత్ముడు ఇంకా తన జీవితాన్ని ఎలా జీవించాలనుకుంటున్నాడో తెలుసా? ఎంత ఇంకా వ్యతిరేకించాడో తెలుసా? ఎంత మూర్ఖిస్తున్నాడో తెలుసా? దేవుడు మాట్లాడుతున్నటువంటి ఆ సమయం కూడా అతనికి మనసు రావట్లా, కన్నీళ్ళు కూడా. ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు నేను అరగంట ముప్పావు గంట సేపు ఏడ్చానండి. స్తోత్రాలు చెల్లిద్దాం. నా మనసు విలవిలలాడిపోయింది. నిజమా ప్రభువా, నన్ను ప్రేమించావా? నన్ను శిక్షించడం కూడా నీకు ఇష్టం లేదా? నాలాంటి వాడిని ప్రేమించడానికి నాలో ఏముందయ్యా అని ఏడ్చానండి. ఆయన సన్నిధిలో కన్నీరు విడిచాను. ప్రభువా, ఏం చూసావు నాలో, ఏం నచ్చింది నాలో నీకని ఏడ్చానండి. ఈరోజు నీకు ఆ మనసు రావట్లేదు. ఇంకా ఆ మనసు నీకు వస్తే ఎంత బాగుంటుంది. చెడిపోయినా నిన్ను యేసయ్య ప్రేమిస్తున్నాడండి. పాడైపోతున్న నిన్ను యేసయ్య ప్రేమిస్తున్నాడు. బాగు చేయాలని పరితపిస్తున్నాడు. నువ్వు బాగుపడాలి, నువ్వు బాగుపడతావు. తప్పిపోయినటువంటి కుమారుడు దూరదేశాలకు వెళ్ళిపోతే అతన్ని శిక్షించాలనుకోలేదు. కానీ దేవుడు తండ్రి ఏం చేశాడో తెలుసండి? ఎప్పుడు తిరిగి వస్తాడా నా కొడుకు, ఎప్పుడు అతడు నన్ను ఆశ్రయిస్తాడా, ఎప్పుడు అతనికి నేను జ్ఞాపకము వస్తానని ఎదురెదురు ఎదురెదురు చూశాడండి అతని కోసం. ఈరోజు దేవుని ప్రేమ నిన్ను దేవుని ప్రేమ నిన్ను బలవంతం చేస్తూ ఉంది. ఈరోజు కఠినంగా ఉండొద్దు, కఠినంగా విడిచిపెట్టి వెళ్ళిపోవద్దు. కఠినమైనటువంటి నీ జీవితాన్ని విడిచిపెట్టమని దేవుని వాక్యము నీతో మాట్లాడుతూ ఉంది. కఠినమైనటువంటి జీవితాన్ని జీవించి ఎందుకు శ్రమలకు ఎదురుగా నీ జీవితాన్ని నీవు తీసుకుని వెళ్తున్నావు? మరణానికి ఎదురుగా ఎందుకు పోరాటం చేస్తున్నావు? ముందు ఏమి పొంచి ఉందో నీకు తెలియదు. దేవుడు చెప్తాడు ముందే. యెహోరాముకు చెప్పాడు, అయ్యా విను, వింటే బాగుపడతావు, వింటే క్షేమాన్ని చూస్తావు దేవుడు మాట్లాడడం జరిగింది. కానీ ఏం చేయలేదు, అతనికి మనస్సు రావట్లా, కఠినత్వాన్ని విడిచిపెట్టట్లా, మూర్ఖత్వాన్ని విడిచిపెట్టట్లా, తిరస్కరించి దేవుణ్ణి ఎదిరించడానికి ఇంకా ప్రయత్నము చేస్తున్నాడండి. ఎదిరించి తిరస్కరించి ఏమి సాధించేది లేదండి. ఈరోజు దేవుని వాక్యాన్ని చక్కగా వింటున్నాం. దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని ప్రేమ మనకి మరి దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఇంకా క్షేమంగా ఉన్నామంటే శిక్షించబడాల్సిన సమయం వచ్చినప్పటికీ కూడా దేవుడు ఏం చేయట్లేదో తెలుసా? ఇంకా నిన్ను శిక్ష విధించట్లేదు. నువ్వు చేసిన పనులకి ఏమి రావాలి? మనం చేసిన పనులకి ఏమి రావాలి? శిక్ష రావాలి. ఒకవేళ దేవుడు కళ్ళెర్ర చేస్తే, శిక్షించాల్సిన దేవుడు నీ మీద కోపాన్ని చూపిస్తే తప్పించే వాళ్ళు ఎవరు లేరండి. ఈరోజు ప్రేమించే దేవుడు మనతో మాట్లాడుతూ మనందరినీ రక్షించడానికి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. విడిచిపెట్టే దేవుడు ఒకే మాట చెప్తున్నాడు, ఏం చేయాలి? విడిచిపెట్టే. ఏది వ్యర్థమైందో, ఏది నీ జీవితంలో దేవునికి నచ్చనిది ఉందో దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టే. విడిచిపెట్టాల్సిన వాటిని విడిచిపెట్టగలిగితే శిక్ష నుంచి మనం ఏమవుతాం? తప్పించుకుంటామండి. తప్పించుకోవాలని ఉందా? తప్పించుకుంటావా? తప్పించుకోవాలనే ఆలోచనలు నీకు వస్తున్నాయా? ప్రమాదం ముందుందని నీకు తెలుసా? ఆపదలు నీ ముందు కాచుకుని ఉన్నాయని, మరణము మింగవలనని ఏం చేస్తుందంట? మరణం మింగవలనని చూస్తుందండి. మరణం ఏం చేస్తుందంట? మింగవలనని అది త్రోవలో కాచుకొని, ప్రయాణాల్లో కాచుకొని ఏం చేస్తుంది? ఎప్పుడు మృంగుదామని చూస్తుందంట. మరి తప్పించుకోవటం మన వల్ల కాదు.
హఠాత్తుగా ఏమవుతాం? మాయమైపోతాం అని వాక్యం సెలవిస్తుంది. ఎలా మాయమైపోతాం? హఠాత్తుగా అనుకుంటారు బాగున్నాం కదా అని, కానీ మరణం ఎప్పుడు వస్తుంది ఎవరికి తెలియదు. కనుక ఈరోజే దేవుని వాక్యం సెలవించబడుతుంది. దేవుడు మనందరితో ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యెహోరామును గురించే మాట్లాడుతున్నాడా? మనల గురించి కూడా మాట్లాడుతున్నాడా? అందరిని గురించి దేవుడు మాట్లాడుతున్నది ఒకటే. చెడిపోయినా, పాడైపోయినా, పాపములో జీవిస్తున్నా, వ్యతిరేకిస్తున్న, వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నా దేవుడు చూసి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఇదే. శిక్షించడం నాకు ఇంకా ఇష్టము లేదు, శిక్షించడానికి నాకు మనసు అంగీకరించడం ఏమంటే వస్తుందంటే వాగ్దానం ఏమంటే వస్తుంది? తండ్రి వీరేమి చేయించినారో వీరెరగరు కనుక వీరిని క్షమించయ్యా. ఆ ప్రార్థనేనండి ఈరోజు, ఆ పుణ్యమేనండి ఈరోజు, ఆ ప్రార్థన ఫలితమే మనం ఈరోజు జీవించగలుగుతున్నాం. స్తోత్రాలు చెల్లిద్దాం, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనం చేసే భక్తిని బట్ట, మన మంచితనాన్ని బట్ట, మన భూమి మీద ఇంకా మిగిలి ఉన్నామంటే ఏ కారణమును బట్టి కాదు, కేవలం దేవుడు సిలువ మీద నీ కోసం నా కోసము బలి అయ్యాడు కాబట్టి, ఆయన శిక్ష అంతటినీ కూడా భరించాడు కాబట్టి నీకు నాకు ఇంకేమి రావట్లే? శిక్ష రావట్లే. తప్పుకుంటున్నావు, అనేక సార్లు ఏం తప్పుకుంటున్నావు? శిక్షను తప్పించుకుంటున్నావు. మేలుకో, దేవుడు చెప్తున్నది మేలు కోసమే. శిక్ష రాకముందే, శిక్ష పడకముందే శిక్షించవలసినటువంటి నీకు దేవుడు మరి ఒక అవకాశాన్ని ఇచ్చి మాట్లాడుతున్న సంగతి ఇదే. పశ్చాత్తాపడు. ఏం చేయాలి? తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చి అంటున్నాడు, తండ్రి పనివాడిగా నన్ను చేర్చుకో. పశ్చాత్తాపం వచ్చింది. ఏమొచ్చింది ఆయనకి? అచ్చా. ఈరోజు నీవు నేను కూడా ఏం చేయాలి? పశ్చాత్తాపడాలి. ప్రభువా నన్ను ప్రేమించావా, నన్ను కనికరించావా, ఈ ఆపదల్లో విడిపించావా, ఈ మరణంలో విడిపించావా, ఇంత ఘోర పాపిని నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పేసి ఈరోజైనా మనం ఏం చేయాలి? పశ్చాత్తాపడాలి, ఉపవాసం ఉండాలి. ప్రభువు సన్నిధిలో కన్నీరు విడిచి ఏం చేయాలి? మనము ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా నన్ను ప్రేమించు, నన్ను మనుషులు కాదయ్యా ప్రేమిస్తుంది, నన్ను మనుషులు కాదయ్యా బ్రతికించింది. ఎవరు బ్రతికించారు నేను? నన్ను దేవుని ప్రేమే బ్రతికించిందండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈరోజు కఠినంగా వెళ్ళిపోవద్దు, వాక్యాన్ని విని వెళ్ళిపోవద్దు. వాక్యాన్ని విని చూడండి మరి పూర్వపు జీవితాన్ని జీవించొద్దు. ఈరోజు పూర్వపు జీవితం తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు?
విడిచిపెట్టేశాడు. శిక్ష నుంచి దేవుడు ఏం చేశాడు? విడిపించాడు. తన రూపాన్ని మార్చాడు, తన స్థితిని మార్చాడు, తనను అభివృద్ధి చేశాడు. ఈరోజు వాక్యాన్ని విని మనం కూడా దేవుని వైపుకు తిరగగలిగినట్లయితే, పశ్చాత్తాపడగలిగినట్లయితే మరలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు దేవుడు. దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. మరలా నీ కుటుంబం కట్టబడితే స్తోత్రాలు చెల్లిద్దాం. మరలా నీకు ఉద్యోగాన్ని ఇస్తాడు, స్తోత్రాలు చెల్లిద్దాం. మరలా దేవుడు నిన్ను విస్తరింప చేస్తాడు, స్తోత్రాలు చెల్లిద్దాం. మరలా నీ పిల్లలను దేవుడు దీవిస్తాడు, స్తోత్రాలు చెల్లిద్దాం. మునుపటి కంటే అధిక మేలులు దేవుడు నీ జీవితంలో చేస్తాడు, స్తోత్రాలు చెల్లిద్దాం. ఎప్పుడు నువ్వు వీటి కార్యాలు చూస్తావంటే నువ్వు పశ్చాత్తాప పడాలి. దేవుని దగ్గర ఏం చేయాలి? ప్రభువా, నన్ను కనికరించావా, నాతో మాట్లాడుతున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా అని నువ్వు అర్థం చేసుకోగలిగినట్లయితే, తప్పిపోయిన కుమారుడు వలె నీ మాట తీరు మారినట్లయితే దేవుడు ఏం చేస్తాడు? మరలా మునుపటి కంటే నీ జీవితంలో అధిక మేలులు చేస్తాడు. నమ్మినట్లయితే ఇంకొకసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏ మేలు చూడాలనుకుంటున్నావు నీ కుటుంబంలో? దేవుడు నీ జీవితంలో ఏ మేలు చేయాలి? దేవుడు నిన్ను ఎలా నిలబెట్టాలని నువ్వు ఆశపడుతున్నావు? అయితే విను, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి సంగతిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. ఆ రోజు యెహోషాపాతు యెహోరాముతో దేవుడు మాట్లాడుతున్నాడు, నిన్ను శిక్షించడం నాకు ఇష్టం లేదు, నాకు మనసు రావట్లేదు. నేను ఒక ప్రమాణం చేశా, మీ సంతానానికి ఏం చేశా? ఏమని ప్రమాణం చేశాడు? చిగురు పెడతావు నువ్వు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం పెడతాం మనం? చిగురు పెడతావు, నువ్వు విస్తరించబడతావు, నువ్వు రాజుల వంశముగా మార్చబడతావు. ఏ వంశముగా? మరంత ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలను దేవుడు మనకు ముందుంచి మనల్ని ఆశీర్వాదాలకి దగ్గరగా నడిపిస్తున్నటువంటి సమయాలు ఈ వేళల్లో చిన్న చిన్న చూడండి, మరి చిన్న చిన్న పాపాల కోసం చూడండి, మరి మన స్వార్థం కోసము ఏదో దేవునికి నచ్చనివి మన జీవితంలో చేస్తూ అల్పకాలము చూడండి వచ్చే సంతోషం కోసం మనం గనక దేవుని విడిచిపెడితే యెహోరాముకి ఏం మిగల్లో తెలుసా? ప్రాణాలు కూడా మిగలలేదు. దేవుడు ముందే చెప్పాడేమని? నిన్ను శిక్షించడం నాకేమాత్రం ఇష్టము లేదు. వార్నింగ్ ఇవ్వటం జరిగింది, హెచ్చరించడం జరిగింది. ఈరోజు వాక్యాన్ని చక్కగా వింటున్నాం కదండి. దేవుడు అనేక విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం మనసు పెట్టగలిగితేనే అర్థమవుతాయండి. కొన్నిసార్లు ఆశీర్వాదాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడడం జరుగుద్ది.
కొన్నిసార్లు మనల్ని దీవించడానికి మరి ఏర్పాట్లు చేసినటువంటి విషయాల గురించి దేవుడు మాట్లాడడం జరిగింది. కొన్నిసార్లు దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు? సూటిగా హెచ్చరిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుతున్నప్పుడు మనం అందరం కూడా ఏం చేయాలి? ఆ సందేశం నా కోసమే, మా కోసమే, అందులో నేను ఉన్నానని అర్థం చేసుకోగలిగి తొందరపడి ఏం చేయాలి? కరోనా అప్పుడు ఏం చేశారో తెలుసు కదండి మీకు. ఏం చేశారు? హెచ్చరికలు చేశారా? వ్యాక్సిన్ వేయించుకుంటే ఏం రాదన్నారు. అప్పుడు ఏం చేశారు ప్రజలు? వ్యాక్సిన్ వేయించుకునేదాకా ఎంతో తపన పడ్డారు, ఎంతో ప్రయత్నము చేశారు, ఆరాటపడ్డారు. లైన్లో నుంచోమంటే ఏం చేశారు? లైన్లో నుంచున్నారా? లైన్లో తోసుకుని వెళ్ళలేదా? నాకు ముందే ఇలా అయిపోద్దేమో అక్కడ అని చెప్పేసి ఏం చేశారు? తపన. మరి దేనికి ఎందుకు తపన పడట్లా? దీనికి ఎందుకు నీకు మనసు రావట్లా? దేవుడు ఒక విషయాన్ని నీతో చెప్తూ మాట్లాడుతూ, దేవుడు సూటిగా మాట్లాడుతున్నటువంటి సమయంలో నీ మనస్సును పెట్టి ఆలోచిస్తే ఎంత మంచిది ఆయన అంటున్నాడు. నువ్వు వ్యవహరించే వ్యవహారాలన్నీ కూడా మంచివో కాదో నీకు తెలుసు. ఆ సహవాసాలు ఏంటి, ఆ పిలుపేంటి, ఆ స్థలాల్లో నీకు ఎందుకు వెళుతున్నావు, మర్యాదగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు, ఎందుకు ఇంకా అనవసరమైన వాటిని ఆలోచన చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు నీ మనసు నీకు చెప్తున్నప్పటికీ ఎందుకు ఎదిరిస్తున్నావు, ఏం కోరుకుంటున్నావు, అసలు నీ జీవితంలో ఏం జరగాలనుకుంటున్నావు, నీ తపన ఏంటి, నీ ఆరాటం ఏంటి, నీ కోరిక ఏంటి, నీ ప్రయత్నాలేంటి, నీ ప్రయాణం ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? యెహోరాము వలె ఆలోచన లేక ఎందుకుంటున్నావు? యెహోరాముకి దేవుడు చెప్తున్నప్పటికీ నీ ఏమి లేదు, ఆలోచన లేదు, స్పందన లేదు, చలనము లేదు. మొండోడు, మొండోడితో మాట్లాడితే ఏమి రావట్లే. మూర్ఖుని రోట్లో వేసి దంచిన ఏమి రాదంట ఫలితము. మూర్ఖుడిలాగా ఉంటున్నావా? ఇంకా మూర్ఖంగా జీవిస్తున్నావా? ఎదిరిస్తున్నావా? దీవించే దేవుడు నీ ముందు నుంచి మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు వింటున్నప్పుడైనా నీ మనసు మార్చుకోవాలని అనిపించట్లేదా? స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. నీతో మాట్లాడే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇంకా నీ మీద ఏం చూపించాలనుకుంటున్నాడు? ప్రేమను చూపించాలని. చేయి విడిచిపెట్టొద్దు, కఠినుడిగా ఉండొద్దు, మూర్ఖంగా ఉండొద్దు. దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు శిక్షించబడడం, ఏమాత్రం ఇష్టము లేదు. తిరిగి వచ్చేసినట్లయితే ఎప్పుడైనా సరే దేవుడు మరలా నిన్ను ఏం చేస్తాడు?
మునుపటి కంటే అధిక మేలులు చేస్తాడు. ఏమాత్రమైన ఆలస్యం చేయకుండా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకోగలిగిన వారు ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మనం అందరం కూడా వాక్యానుసారంగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.